2008లో హైదరాబాద్ దగ్గర్లో ఉన్న ఓ IT company కోసం కొత్తగా ఓ ఛాలా WarehouseGhost కట్టించారు. చూడడానికి పెద్దగా అనిపించదు. కానీ అక్కడ పని చేసిన మొదటి వారం నుంచే వింతగా చేద్దులేని విషయాలు మొదలయ్యాయి. ఓ రాత్రి వాచ్మెన్ అర్జున్ యూజువల్ పట్రోల్ చేస్తూ వెళ్తుండగా ఓ మూలన నల్లటి ఛాయ కనిపించింది. అతను మెట్టు ఎక్కేసరికి లైట్లు ఆగిపోయాయి. అతను చెప్పిన మాటలు, నాకు ఎవరో నా వెనుక నడుస్తున్నట్టే అనిపించింది. తిరగ చూడగానే నా కళ్ల ముందు బురదతో నిండిన ముఖం, బీభత్సమైన నెత్తి, అది నన్ను చూస్తోంది. ఇది ఎవరూ నమ్మలేదు. కాని అదే వారం లోపల మరొక టెక్నీషియన్ సాయిరాం డేటా సెంటర్లో ఒక్కడే ఉన్నాడు. సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం అతను గాల్లోకి లేచి 3 మీటర్ల ఎత్తు ఎగిరినట్టు ఉంది. తరువాత కింద పడి స్పృహ కోల్పోయాడు. పరిశీలన చేసిన తరువాత అక్కడ పాత కాలం నాటి శ్మశానంగా ఉండేదని స్థానికులు చెప్పారు. ఒక ఆర్కిటెక్చర్ వర్కర్ కూడా కన్ఫెషన్ ఇచ్చాడు. బిల్డింగ్ ఫౌండేషన్ డిగ్ చేస్తుంటే మూడు మనిషి పుర్రెలు బయటపడ్డాయి. వాళ్లు వాటిని మళ్లీ బురదలో నెట్టేశారు. ఆ రోజు నుండి ప్రతి అర్ధరాత్రి అదే మూలన నల్లటి ఆకృతి కనిపిస్తుంది. ఆ కంపెనీ ఇప్పుడు మూసివేశారు. కానీ ఆ ఛాలా గది మాత్రం ఇప్పటికీ ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తోందట. ఎవరూ లేరు, కానీ ఎవరో ఉన్నారు.